Kurnool దగ్గర కల్లూరు మండలం చిన్నటేకూరు దగ్గర వి కావేరి ట్రావెల్స్కి సంబంధించినటువంటి బస్సు ఒక టూ వీలర్ని ఢీకొని మరి మంటల్లో దగ్ధమైంది. మూడు వందల మీటర్లు ఆ విధంగానే బస్సు అదే స్పీడ్ తోటి ముందుకు వెళ్ళింది. టూ వీలర్ని ఢీకొని టూ వీలర్ బస్సు కింద నుంచి మంటలు చెలరేగాయి. డ్రైవరు అక్కడి నుంచి తప్పించుకొని అక్కడ వెళ్ళిపోయాడు. దాదాపు ఇరవై మందికి పైగానే అధికారికంగా మృతుల సంఖ్య తేలింది. సో బాధితుల ఆర్తనాదాలు దేశవ్యాప్తంగా వినపడుతున్నాయి రవి గారు.
నిజంగా ఈరోజు ఈ బస్సు ప్రమాదం చాలా విషాదకరం. ప్రమాదాలు ఎప్పుడు విషాదమే, కానీ జరిగిన తీరు ఇదంతా చూస్తుంటే చాలా అనూహ్యమైంది. ప్రధానమంత్రి, రాష్ట్రపతి దగ్గర నుంచి ముఖ్యమంత్రులు, రెండు రాష్ట్రాలు అందరూ విషాదం, అందరూ వెళ్ళారు కూడా అక్కడికి. మామూలుగా ప్రమాదాలు ఏదో వంతెన దగ్గర పడిపోవటము, రోడ్డు మలుపు దగ్గర, లేదా రెండు వేగంగా వచ్చి ఢీకొనటం, లేదా యాంత్రిక లోపం, ఇట్లాంటివి జరుగుతుంటాయి. ఏదో తప్పించిపోయి కొట్టడం. ఇక్కడ ఇక్కడ అది కాదు. అంత పెద్ద బస్సు ఒక టూ వీలర్ను ఢీకొనడం అన్నది ఇరవై మందికి పైగా ప్రాణాలు పోవడానికి దారితీసిందంటే ఈ ప్రమాదాల్లో ఉండాల్సిన జాగ్రత్తల నుండి, డ్రైవింగ్కు సంబంధించిన సమస్యల నుండి తనిఖీలన్నీ కనిపిస్తాయి. ఇప్పుడు ఆ ఢీకొన్న తర్వాత ఏమాత్రం జాగ్రత్త పడినా ఏమీ జరగదు అక్కడ.
అవును,
కానీ దాన్ని అలాగే తీసిపోవటం, ఆ తీసిపోతున్న క్రమంలో దాని ట్యాంక్ బద్దలైపోయి ఆ పెట్రోల్ బయటికి, ఇది bike petrol bike petrol bike petrol బస్సును చేసేటంత వచ్చిందంటే అది కూడా గుర్తించారు.
bike bike petrol tank.
చాలా సందర్భాల్లో ప్రమాదం ఎందుకు జరిగింది మనం తర్వాత పరిశోధన చేసి దర్యాప్తు చేస్తే కూడా తేలదు. అనేక సార్లు అనేక ప్రమాదాలు అలాగే ముగిసిపోతుంటాయి. కానీ ఇక్కడ చాలా స్పష్టంగా కారణం కనిపిస్తున్నా డ్రైవర్లు ఇద్దరు కూడా ఉన్నట్టున్నారు.
అవును
ఏమాత్రం జాగ్రత్త పడినా కానీ జరిగి ఉండేది. పోనీ తలుపు కూడా మూసుకుపోయింది అక్కడ అని చెప్తున్నారు. అది తలుపు తెరుచుకోవడానికి రాలేదు.
అవును
ఎలాగో పంతొమ్మిది పద్దెనిమిది మంది బయటపడ్డారు, జరుగుతూ ఉంది. కానీ చాలా విషాదకరంగా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, మహిళలు అనేక మంది మరణించారు. పెద్ద రెండు రాష్ట్రాలను, దేశాన్ని కూడా మీరు అన్నట్టు the way it happened, preventable ఇట్లాంటివి ఉంటాయి కదా, అని చాలా బాధాకరమైన అంశం.
అవును
ఈ ప్రైవేట్ ట్రావెల్స్ అనేది ఒకవైపునేమో ఆర్టీసీలు బస్సులు తగ్గిస్తున్న కొద్దీ ప్రైవేట్ ట్రావెల్స్లో అంతకంతగా ఆధారపడడం, ఇవి అనేక అవి ఇది అని చెప్పి తీసిపోవడం. కానీ నిజానికి భద్రత ఎంత మాత్రం ఉందనేది ఇది తెలియజేస్తుంది.
అవును సార్,
ఆ రోడ్లో ముఖ్యంగా హైదరాబాదు, బెంగళూరు ఆ మధ్యలో ఇట్లాంటివి తరచూ జరుగుతూ ఉంటాయి.
అవును,
మహబూబ్ నగర్ వైపు కానీ ఇటు కర్నూలు వైపు కానీ చాలా బాధాకరమైన అంశం.
వేల సంఖ్యలో బస్సులు పెరిగిపోయినాయి,
చాలా చాలా బిజీ రోడ్ అది. రెండు రాష్ట్రాల్లో వాళ్ళు కూడా చాలా ఎక్కువగా వాడుతూ ఉంటారు. అంటే కనీసము దీంట్లో మనకు ఒకటే అయితే అర్థమవుతుంది, ఒకటి ప్రైవేట్ బస్సులు, ప్రైవేట్ రూట్లు అదంతా ఏమున్నా తనిఖీ లేకపోవటం అన్నది అదైతే సరిగ్గా ఉందా, కండిషన్లో ఉందా లేదా, డోర్స్ వస్తాయి లేదా, తర్వాత కనీసమైన ఫైర్ సేఫ్టీ చాలా ఒక్కసారి మంట, ఈ ప్రమాదాలు రెండు చాలా ముఖ్యమైనవి.
ఫైర్ సేఫ్టీ ఉందా? అవును
ప్రమా ఫైర్ సేఫ్టీకి సంబంధించి ఉందా లేదా, పీరియాడికల్ చెకప్స్ ఏమీ చేయరు. ఇప్పుడు దీనికి ఇరవై ఐదో ఎన్నో చలానాలు కట్టాల్సినవే ఉన్నాయంటున్నారు.
ఇరవై మూడు వేల రూపాయలు చలానా సార్.
ఇరవై మూడు వేల రూపాయల చలానాలు ర్యాష్ డ్రైవింగ్వి.
అందులో ర్యాష్ డ్రైవింగ్ ఎక్కువ ఉన్నాయి సార్.
ఇప్పుడు మామూలు వాళ్ళని రోజువారీగా అచ్చంగా అదే పనిలాగా కాపు కాసి మరీ చలానాలు వసూలు చేసి ఇవన్నీ చేసే పోలీసులు కానీ లేకపోతే ట్రాఫిక్ అథారిటీస్, చెకింగ్ అథారిటీస్ కానీ ఎందుకు ఇట్లాంటివి చెక్ చేయరని ఒక పెద్ద ప్రశ్న. ఇప్పుడు మంత్రులు అందరూ రెండు రాష్ట్రాల అధికారులు వెళ్ళారు. తర్వాత హోంమంత్రి అనిత, ఇంకా జిల్లాకు చెందిన ఆ రవాణా మంత్రి రామసుబ్బారెడ్డి వీళ్ళ రాంప్రసాద్ రెడ్డి వెళ్ళారు, మాట్లాడుతున్నారు వీళ్ళు.
రా రాంప్రసాద్ రెడ్డి గారు
కానీ ఇప్పటికి జరగాల్సింది జరిగిపోయింది కదా, చాలా విషాదకరమైన ఇది. తర్వాత ఇంకా ఆ బండి అతనికి కూడా చేశారు.
ఆయన కూడా కర్నూలు జిల్లా సంబంధించినటువంటి వ్యక్తి, ఇరవై రెండు సంవత్సరాల వయసు అంటున్నారు.
అవును,
అతను కూడా చనిపోయినట్టు తెలుస్తుంది సార్.
శంకర్ చనిపోయాడు, పోస్ట్ మార్టం కూడా చేశారు, అతని కుటుంబం కూడా అక్కడికి వచ్చింది, అతను కూడా చనిపోయాడు.
అతనికి వివాహం కూడా ఫిక్స్ అయిందండి సార్.
అదే చాలా ఒకటి కాదు, ఏ విధంగా చూసినా కానీ మనసును కలిచేసేది. అన్ని పార్టీలు కూడా దీని మీద సంతాపం వెలిబుచ్చాయి. ఇంకొకటి సహాయం కూడా కొంత, ఏం సహాయం ప్రకటించినా ప్రాణాలు పోయి కుటుంబాలు జీవితాలు తలకిందులు అయిపోయిన తర్వాత ఇంకా ఏముంటుంది.
తిరిగి రావు కదా సార్,
కనీస జాగ్రత్తలతో అయినా కా జరగని ప్రమాదం చెప్పి రాదని ఎప్పుడన్నా కొన్నిసార్లు రావటం వేరు, కానీ ఇక్కడ ఆపగలిగినటువంటి పరిస్థితి ఉండటం, అలర్ట్నెస్ నేర్పించటం, ఇట్లాంటివి లేకపోవటం చాలా బాధాకరంగా ఉంది.
దురదృష్ట ప్రమాదం. సరే, ఇప్పుడు రవి గారు ఇరవై మూడు వేల రూపాయల చలానాలు ఉన్నాయి.
అది కూడా మూడున్నరకు తెల్లవారడమే, ఈరోజు తెల్లవారడమే ఈ విషాదంతో తెల్లవారు.
ఇరవై మూడు వేల రూపాయల ఆ బస్సు మీద చలానా ఉంది. అంటే అందులో ఆ చలానాల్లో దాదాపు forty percent rash driving, dangerous driving అని కూడా ఆ చలానా ఓపెన్ చేసి చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది ఆ బస్సు నెంబర్ తోటి. అయినప్పటికీ కూడా నిర్వాహకులు కానీ యాజమాన్యం కానీ కనీసం ఆ డ్రైవర్లను మందలించేటువంటి ప్రక్రియ కానీ, వారిని అదుపులో పెట్టే పరిస్థితి కానీ, వారికి కాస్త ఎంతో కొంత భయం చెప్పేటువంటి పరిస్థితి కానీ, వార్నింగ్ ఇచ్చేటువంటి పరిస్థితి కానీ చేయలేదు అనేది అర్థమవుతుంది కదా సార్ ఇక్కడ.
అంటే రెండు అంశాలు, డ్రైవర్లు ఒకటే కాదు, ఆ బస్సులో ఆ టయానికి వెళ్ళి పక్కవాడిని బీట్ చేయాలి, ఎక్కువ మంది ఎక్కువ టికెట్లు తగ్గాలి, దీనికోసం వెళ్ళటం ఒకటి, ఇదంతా వాళ్ళు చేస్తుంటారు. రెండోది ఆ సమయంలో వాళ్లకు టైం సెన్స్ దాన్ని అందుకోవటం, అక్కడ ఆ లోపం ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ వీళ్ళు తప్పుకున్నారు, కొన్ని సందర్భాల్లో వాళ్ళు కూడా ఇదవుతుంటారు. అంటే చెక్కింగ్ అనేది కనీసంగా ఉండడం లేదు, ఏదైనా చలామణి అయిపోతుంది. సామాన్యులు ఎవరో విద్యార్థులు వాళ్ళు వీళ్ళు ఇట్లాంటి వాటికి చెక్కింగ్లో వాళ్ళు దెబ్బతింటున్నారు, కానీ డజన్ల మంది లేకపోతే సామూహికంగా ప్రాణాలతో ముడిపడిన ఈ వీటి మీద ఎందుకు తగినంత అదుపు ఉండట్లేదు, తనిఖీ చేయట్లేదు? ఇప్పుడైనా చేస్తారా? మీరు గమని, నేను ఇందాక కూడా చెప్పాను మీకు, చాలా బస్సులు మాజీ మంత్రులవి, చాలా ప్రముఖమైన వాళ్ళు, డబ్బు కలిగిన వాళ్ళు, ఫ్లీట్స్ ఆఫ్ బస్సెస్ ఉన్నవాళ్ళు, పెద్ద పెద్ద పేర్లు ఉన్న వాళ్ళు కూడా జరిగిన తర్వాత మళ్ళీ మామూలుగా నాలుగు రోజులు అయిపోతుంది, ఆ రంగు మార్చటమో పేరు మార్చటమో లేకపోతే ఇది ఇంకొకటి తీసుకొని వేరే పేరుతో నడపడమో ఏదో చేస్తూ ఉంటారు.
అవును అవును
కాబట్టి చాలా చాలా పెద్ద పెద్ద బ్రాండ్ ఉన్నటువంటి ప్రైవేట్ ఇవి కూడా ఉన్నాయి.
అవును.
అయినా కానీ
అంటే ఇప్పుడు అన్నీ సార్ కొత్త కొత్త ట్రావెల్స్ పేర్లతోటి, కొత్త కొత్త డిజైనర్స్ తోటి బస్సులు హంగు ఆర్భటాలతో వస్తున్నాయి.
చాలా చాలా అది కూడా అన్నారు, పైన పడారం లోన లోటారం అని పైకి అంతా చాలా బాగా ఉంటుంది.
కానీ
ఇప్పుడు పైగా అదనంగా చాలా సదుపాయాలు వచ్చేసాయి, ఆ లోపలే అన్నీ ఉంటాయి ఇవన్నీ ఇవన్నీ చెప్తున్నారు. కానీ దాని మెయింటెనెన్స్కి సంబంధించిన జాగ్రత్త మటుకు ఉండాల్సినది లేదు. మూడోది, దేని మీద ఎంత లోడ్ వేయచ్చు, దేనికి ఏవేవి తగిలించవచ్చు, ఏవి స్లీపర్లుగా మార్చవచ్చు, ఎంతమంది దాని లోడింగ్ కెపాసిటీ, వీటి మీద అసలు తనిఖీ ఏమో ఉండట్లేదు. ఎట్లాగో పాస్ అయిపోతాయి. అది ఎక్కడ రిజిస్టర్ చేశారన్నది కూడా గతంలో కూడా మనం చూసాం రకరకాలు.
అవును
కాబట్టి ఒక వ్యవస్థ లేదు. ఇప్పుడు ఈ బస్సుకు నేషనల్ పర్మిట్ ఉంది అంటున్నారు ఉదాహరణ, అంతే కదా.
అవును సార్, అవును. ఆయన రాంప్రసాద్ రెడ్డి గారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఏపీ, ఏ ఇది ఇండియాలో ఎక్కడైనా జరగచ్చు బస్సు అని చెప్తున్నారు.
నేషనల్ చెప్ మంత్రి చెప్తున్నారు, ఆయన స్వయంగా చెప్తున్నారు కదా. మరి అటువంటిప్పుడు ఇంకెంత బాగుండాలి. బస్సు కూడా పెద్దగానే ఉంది, చూడటానికి కూడా పెద్ద బస్సే.
అవును
కానీ ఇవన్నీ బాగున్నా కానీ అంతర్గతమైన ఏర్పాట్లు, సిబ్బందికి శిక్షణ అవన్నీ లేకపోవడం దీనికి ముఖ్యమైనది. ఇంకొకటి, మనము ఫోర్ లేన్ రోడ్స్ ఇట్లాంటివి చాలా వేస్తున్నారు.
అవును.
భారతదేశంలో నేషనల్ హైవేస్ చాలా గొప్పవి, గడ్కరీ చొరవతో అని ఇవన్నీ బాగానే ఉంది. కానీ ఎక్కడికక్కడ ఈ అత్యవసర సమస్యలు వస్తే ఆదుకోవడానికి వెంటనే రంగంలోకి వచ్చే ఏర్పాట్లు కూడా మనం చేయాల్సి, అదే అవి లేవు.
ఆ వ్యవస్థ లేవు సార్.
అనేక చోట్ల సరైన దీపాలు అవి కూడా ఉండవు, రోడ్ల మీద ఉండకపోయినా కనీసం కొన్ని పాయింట్స్ దగ్గర.
అవును అవును
సో వీటన్నిటి వల్ల ప్రయాణం అన్నది, అందుకే చాలామంది ఉదయం పూటే వెళ్ళటము, అసలు రాత్రి అంటేనే ఇది ఇది తెలవ ఆమె భయపడే పరిస్థితి ఇక్కడ వస్తున్నది.
అవును. ఇప్పుడు నిద్రలోనే ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి.
కాబట్టి శిక్షణ పెంచాలి, రవాణా సిబ్బందికి కూడా పెంచాలి. మూడో తనిఖీ అనేది ఇప్పటికైనా ఒక శ్వేత ఒక పత్రం ప్రకటించండి, అందరి మీద ఒకసారి అన్నింటిని ఒకసారి ప్రక్షాళన చేయండి.
అవును
ఎంతసేపు ఆ ప్రమాదంలో చిక్కుకున్నవాడు ఎట్లాగో బయటపడడానికి వాళ్ళు వాళ్ళు చూసుకోవటం, అది అయిపో మాఫీ చేసుకోవటం తప్ప మొత్తం కార్యక్రమంగా తీసుకొని ఈ ప్రైవేట్ సర్వీసెస్ అనే వాటిని ప్రక్షాళన చేయటము పకడ్బందీగా మాత్రమే ఎందుకు జరగదు? ఇవన్నీ ప్రశ్నలు ఉన్నాయి. అనేకసార్లు రావు, టైం ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉంటాయి వీటితో. అవి అంత నిండితే కానీ రారు. వీళ్ళ ఎట్లా ఉంటుందంటే స్టాప్స్లో దిగే దగ్గర ఎక్కువ సమయం ఉండి పోయేటప్పుడు ఓ వేగంగా పోవటం, మధ్య మధ్యలో కళ్ళు తెరిస్తే భయం వేసేటంతా పోతుంటాయి అవి.
సార్. ఇప్పుడు ఇంకా ఈ ప్రైవేటు ట్రావెల్స్లో ప్రత్యేకించి స్లీపర్స్లో ప్రయాణం చేయాలంటే ప్రయాణికులు ఈరోజు ఈ ఘటన చూసిన తర్వాత భయభ్రాంతులకు గురవుతున్నారు.
భయపడతారు, ఖచ్చితంగా భయపడతారు. కానీ తప్పదు కదా, మనుషులు ఒక చోటు నుంచి ఒక చోటికి వెళ్ళక తప్పదు. మన విమాన ప్రమాదం అక్కడ చాలా ఇది జరిగింది, రైళ్లలో కొన్ని జరిగాయి. రోడ్ ట్రాన్స్పోర్ట్ ఎక్కువ వాడతారండి మన దేశంలో, అందులో దగ్గర దగ్గర వాటికి బస్సులు వాడడం. ఇప్పుడు ఈ బస్సులు కూడా స్లీపర్లు ఇవన్నీ వచ్చిన తర్వాత అంతకంటే ఇవే కన్వీనియంట్ అనేక ప్రయాణాలకు అని బయలుదేరుతున్నారు.
అవును
కాబట్టి నేను అంటుంది ప్రయాణాలు పెరిగినంత స్థాయిలో వాటి మీద తనిఖీ కూడా పెరగాలి. ఎక్కడికక్కడ చర్యలు తీసుకోవాలి. కండిషన్లో లేని వాటిని పక్కన పెట్టాలి. ఆ శిక్షణ కూడా నడిపే వాళ్ళకు కూడా ఎంతో కొంత పీరియాడికల్గా ఒక్కోసారి చెకప్స్ అవి ఉండాలి. మూడోది, వాళ్ళు ఏదైనా దీంట్లో ఉన్నారా అన్నది కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ సమస్యలు వాళ్ళకి చాలా ఉంటాయి, అది వేరే. కానీ
ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు ఆ రెండు మూడు రోజులు దాని మీద చర్చ నడుస్తుంది, ఆ తర్వాత యథావిధి అయిపోతుంది సార్.
అదే జరుగు అదే అదే నేను చెప్తున్నా. అందుకనే నేను ఒక భారీ కార్యక్రమంగా తీసుకొని ఫ్లీట్స్ ఆఫ్ బస్సెస్ ఏమున్నాయో వాటి మీద అసలు జనరల్గా ఉండే కంప్లైంట్స్ ఏంటి, సాధారణంగా ప్రమాదాలు ఎలాంటివి జరుగుతున్నాయో అరికట్టడానికి ఏం చేయాలి, తర్వాత మధ్యంతర అత్యవసర సహాయానికి వ్యవస్థలు ఎలా ఏర్పాటు చేయాలి. ఉదాహరణ ఇప్పుడు వన్ నాట్ ఎయిట్లు వన్ నాట్ త్రీలు ఉన్నట్టుగా వీటికి కూడా అటువంటి ఏమైనా పెట్టుకోవాలి కదా, ఇమీడియట్గా వెళ్ళగలిగినవి ఇట్లాంటివి ఉన్నాయి.
అవును,
చా చాలా సమస్యలు ఉన్నాయి దీంట్లో. భయం భయంగా ఎక్కడమే, ఇంకా దిగితే దిగినట్టు అన్నట్టుగా తయారవుతుంది.
దేవుడి మీద భారం వేసి.
అంతే.